నమస్తే, welcome to SV news. సూర్యాపేట జిల్లా రజతోత్సవ సభకు గులాబీ సైన్యం లక్షలాదిగా కదలి రావాలి. తుంగతుర్తిలో సన్నాహక సమావేశంలో పాల్గొని మాట్లాడిన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు గుజ్జు యుగంధరరావు కాంగ్రెస్ ఎన్నికల సమయంలో అమలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక విస్మరించింది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో దేశంలోని తెలంగాణను అగ్రస్థానంలో ఉంచిన ఘనత కేసీఆర్దే. రైతాంగంతో పాటు అన్ని రంగాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి తప్పు చేశామని తెలుసుకున్నారు. కేసీఆర్ పైన రైతాంగం చూపుతున్న అభిమానాన్ని చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ మీద వారికి ఎంత వ్యతిరేకత ఉన్నదో అర్థమవుతుందన్నారు.
12 1 గంట మధ్యలోనే అందరూ గ్రామాల నుంచి బయలుదేరాలి. లేదంటే మధ్యలో ట్రాఫిక్ జామ్ అయి బండ్లు అక్కడే ఇరుకపోయి మధ్య నుంచే మళ్ళీ వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అది కాకుండా సమయాన్ని ముందుగానే కేటాయించి ముందు ముందుగానే మనం బయలుదేరినట్టయితే, సభాస్థలికి దగ్గరలో చేరుకున్నట్టయితే, మనం అంత శ్రమ చేసి అక్కడికి వెళ్ళినందుకు పరుగులు పెట్టించి రాష్ట్రాన్ని పాలించినటువంటి ఉద్యమ నేత. ఆ ప్రస్థానాన్ని 24 సంవత్సరాలు ముగించుకొని 25వ సంవత్సరంలో గ్రామాల్లో అక్కడ ఉన్నటువంటి కేడర్ కానీ, నాయకత్వం కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా సహకరిస్తూ ఈ మధ్యకాలంలో అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొని ప్రజల్ని సిద్ధం చేయడంలో ముందున్నటువంటి మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం ఇచ్చినా ఈ 16 నెలల అబద్ధాల పాలనను, దగా పాలనను ప్రజలకు సవివరంగా వివరించి రానున్నటువంటి 3.5 ఏళ్ల కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఎడల మన పార్టీ ఏ విధంగా ఉండాలి, మన పార్టీ యొక్క పోరాటాలు ఏ విధంగా చేయాలనే దిశానిర్దేశాన్ని మనకు కేసీఆర్ గారు అక్కడ అందించబోతా ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా కిషోర్ అన్న నాయకత్వంలో ఈ మండలం నుంచి అధిక సంఖ్యలో పాల్గొనే విధంగా కిషోర్ అన్న ఇచ్చిన ఆదేశానుసారంగా వారు ఏర్పాటు చేసేటువంటి వాహనాలలో కొంత కష్టమైనప్పటికీ
మన ప్రజెన్స్ కూడా ఉండాలి. మన ప్రజెన్స్ ఉండాలంటే ఇప్పుడు సీతన్న చెప్పినట్టుగా మరి మనం 12 గంటలకే మనకి ఏదైతే వెహికల్స్ అలాట్ చేశారో దాంట్లోనే భాగంగానే కొంచెం కష్టమైనా కానీ మనం 12 1 గంటకు బయలుదేరి రియల్ గా మనం అక్కడ 4 గంటల వరకు ఉండి మనం అక్కడ కేసీఆర్ చూసి ఆ సభ వింటున్నప్పుడే అది మనకు ఆ తృప్తి ఉంటది. నువ్వు ఎక్కడో నేను టీవీలో కూర్చొని వింటా, నేను అడు చూసుకుంటూ వింటా అంటే అది ఎక్కడా వినొచ్చు. అందుకే మీరు ప్రతి ఊర్లో రేపనంగానే అందరినీ అలర్ట్ చేసి ఏమన్నా పాసిబిలిటీ ఉంటే ఇంకా మీరు కూడా చూస్తున్నారు ఇప్పుడు కొత్త రెండు ప్రతి ఊర్లో లేడీస్ పోయి ఇంటింటికి పోయి బొట్టు పెట్టి కూడా ఇన్వైట్ చేస్తున్నారు.
మనకు కూడా ఏదైనా పాసిబిలిటీ ఉంటే అటువంటి కార్యక్రమం చేయటానికి కూడా మరి సీతను కూడా చెప్తాడు మీకు. ఇంకా ముందు ముందు కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా అటువంటిది కూడా చేసి మరి మనం పెద్ద ఎత్తున తరలి వచ్చి, ఎందుకంటే జనం కూడా ఈ గవర్నమెంట్ తోని అతి నిరుత్సాహతతో ఉన్నారు. మీకు ఒక్కటి ఒక్కటి చెప్తున్నా, ఇది మేధావుల మాట, నా మాట కాదు. మనకు స్వాతంత్రం వచ్చి 1947 నుంచి ఇంత తొందరగా ఇంత భారీ ఎత్తున వ్యతిరేకత మూట కట్టుకున్నటువంటి సీఎం ఇది, మొట్టమొదటి సీఎం ఇది. ఇది మనం కాదు చెప్పేది, మేధావులు చెప్తున్నారు. మనకంటే ఇవాళ ప్రజానికానికి కూడా అందరికీ అర్థమైంది. మన ప్రజెన్స్ కూడా ఉండాలి. మన ప్రజెన్స్ ఉండాలంటే ఇప్పుడు సీతన్న చెప్పినట్టుగా మరి మనం 12 గంటలకే మనకి ఏదైతే వెహికల్స్ అలాట్ చేశారో దాంట్లోనే భాగంగానే కొంచెం కష్టమైనా కానీ మనం 12 1 గంటలకు బయలుదేరి రియల్ గా మనం అక్కడ 4 గంటల వరకు ఉండి మనము అక్కడ కేసీఆర్ చూసి ఆ సభ వింటున్నప్పుడే అది మనకు ఆ తృప్తి ఉంటది. నువ్వు ఎక్కడో నేను టీవీలో కూర్చొని వింటా, నేను అడు చూసుకుంటూ వింటా అంటే అది ఎక్కడా వినొచ్చు. అందుకే మీరు ప్రతి ఊర్లో రేపనంగానే అందరినీ అలర్ట్ చేసి ఏమన్నా పాసిబిలిటీ ఉంటే, ఇంకా మీరు కూడా చూస్తున్నారు ఇప్పుడు కొత్త రెండు ప్రతి ఊర్లో లేడీస్ పోయి ఇంటింటికి పోయి బొట్టు పెట్టి కూడా ఇన్వైట్ చేస్తున్నారు. మనకు కూడా ఏదైనా పాసిబిలిటీ ఉంటే అటువంటి కార్యక్రమం చేయటానికి కూడా మరి సీతను కూడా చెప్తాడు మీకు. ఇంకా ముందు ముందు కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా అటువంటిది కూడా చేసి మరి మనం పెద్ద ఎత్తున తరలి వచ్చి, ఎందుకంటే జనం కూడా ఈ గవర్నమెంట్ తోని అతి నిరుత్సాహతతో ఉన్నారు. మీకు ఒక్కటి ఒక్కటి చెప్తున్నా, ఇది మేధావుల మాట, నా మాట కాదు. మనకు స్వాతంత్రం వచ్చి 1947 నుంచి ఇంత తొందరగా ఇంత భారీ ఎత్తున వ్యతిరేకత మూట కట్టుకున్నటువంటి సీఎం ఇది, మొట్టమొదటి సీఎం ఇది. ఇది మనం కాదు చెప్పేది, మేధావులు చెప్తున్నారు. మనకంటే ఇవాళ ప్రజానికానికి కూడా అందరికీ అర్థమైంది. అందుకే దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలంటే యాజ్ ఏ ప్రతిపక్ష పార్టీగా మరి మనం జనాన్ని తరలించి మన జనాలను మోటివేట్ చేసి మరి దీన్ని అదునుగా తీసుకొని మనం వచ్చే లోకల్ బాడీలో కూడా మనకి ఎటువంటి తిరుగుండదు, ఎదురుండదు. కాబట్టి మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా ఎవరు వార్డు మెంబర్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏది కావాలన్నా కానీ ఇది మనకు రైట్ టైం, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎస్పెషల్గా మన కాన్స్టిట్యున్సీలో, మన మండలంలో కూడా సీతన్న టీంలో మరి రాములు గారు అయితేంది, దొంగరసీన్ అయితేంది, శ్రీశైలం అయితేంటి, దుర్గయ్య గారు అయితేంది, మీ అందరి కోఆపరేషన్ తోని ప్రతి ఊర్లో మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ వాళ్ళ హామీలు ఉన్నాయో అవన్నీ కూడా నిలబెట్టేంత వరకు మనం సాయశక్తుల పోరాడదామని కోరుతూ, మరియు 27వ తారీఖు నాడు ముందే ప్రతి ఊర్లో మన గద్దెలకు కూడా రంగులు వేయించి నీట్గా పేర్లు రాయించి మరి ఆ రోజు జెండా ఎగరవేసి భారీ ఎత్తున మన గాదరి కిషోర్ గారు ఏదైతే మనందరికి ఒక బాధ్యత ఒప్పచెప్పాడో దాంట్లో భాగంగానే మన మండలం నుంచి మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి అతి భారీగా బయలుదేరతారని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు.